నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో ఫిఫ్టీ కే దాటి సిక్స్టీ కే దిశగా దూసుకుపోతున్నాం. తప్పకుండా మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. ఇక స్ట్రైట్గా మ్యాటర్లోకి వస్తే, మెదక్ పార్లమెంటును గెలిచేందుకు ప్రధాన పార్టీలు తీవ్రంగా చెమటోడుస్తున్నాయి. ప్రతి పల్లెను టచ్ చేస్తూ విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నాయి. ఉప ఎన్నికలతో కలుపుకొని గత ఐదు పర్యాయాలు తిరుగులేని విజయం నమోదు చేస్తూ వచ్చిన BRS మెదక్ను తమ అడ్డాగా మార్చుకుంది. మరోసారి సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకోవాలని విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. అటు BRS కోటను బద్దలుగొట్టేందుకు Congress, బీజేపీలు పావులు కదుపుతున్నాయి. మెతుకుసీమగా పేరొందిన మెదక్ పార్లమెంట్ స్థానానికి భారత రాజకీయాల్లో ప్రత్యేక స్థానమే ఉంది. దివంగత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల ఎనభైలో ఈ పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేసి గెలిచారు. మళ్లీ ఇందిరమ్మ రాజ్యాన్ని స్థాపిస్తామన్న Congress ఈ స్థానం పైన గట్టి ఫోకస్ చేసింది. బీసీ వర్గానికి చెందిన నీలం మధుకు సీటు కేటాయించింది. మెదక్ పార్లమెంట్ పరిధిలో నర్సాపూర్, సంగారెడ్డి, పటాన్చెరు, సిద్దిపేట, దుబ్బాక, గజ్వేల్, మెదక్ అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. వీటిలో దాదాపు పద్దెనిమిది లక్షల పంతొమ్మిది వేల ఓట్లు పైచిలుకు ఓటర్లు ఉండగా, వీటిలో ఆరు లక్షల నుంచి ఏడు లక్షల ఓటర్లు ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన వారే ఉన్నారు. ఈ క్రమంలోనే ఆ సామాజిక వర్గానికి చెందిన నీలం మధును అభ్యర్థిగా ప్రకటించింది Congress. అయితే మెదక్ పార్లమెంట్ పరిధిలో ఉన్న ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో ఒక్క మెదక్ను మాత్రమే Congress గెలుచుకుంది. అయినప్పటికీ ఎలాగైనా మెదక్ గడ్డపైన Congress జెండా ఎగరవేసేందుకు విస్తృత ప్రచారాలు నిర్వహిస్తోంది. ఇప్పటికే ఏడు సెగ్మెంట్లలోని చాలామంది మాజీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మున్సిపల్ చైర్మన్లు గులాబీని వీడి Congress లో చేరారు. ఇదే జోరును ఎన్నికల వరకు కొనసాగిస్తూ ఓటర్లను హస్తం గుర్తుకు ఓటు వేసే దిశగా ఆ పార్టీ పక్కా వ్యూహరచనతో ముందుకు వెళ్తోంది. అటు మెదక్ లోక్సభ సెగ్మెంట్లో ఆరు అసెంబ్లీ స్థానాల్లో BRS ఎమ్మెల్యేలే గెలవడం తమకు కలిసొచ్చే అంశంగా గులాబీ పార్టీ భావిస్తుంది. అందులో మాజీ సీఎం KCR నియోజకవర్గమైన గజ్వేల్, ట్రబుల్ షూటర్ హరీష్ రావు నియోజకవర్గమైన సిద్దిపేట ఈ పార్లమెంట్ పరిధిలోకి రావడంతో BRS ఇక్కడ గెలుపును చాలా ఛాలెంజింగ్గా తీసుకుంది. గతంలో సిద్దిపేట జిల్లా కలెక్టర్గా పనిచేసిన ఆ తర్వాత గులాబీ పార్టీలో చేరిన వెంకట్రామిరెడ్డి తమ పార్టీ అభ్యర్థిగా నిలిపింది. సిద్దిపేట కలెక్టర్గా, మెదక్, సంగారెడ్డి జిల్లాల ఇన్ఛార్జ్ కలెక్టర్గా కూడా వెంకట్రామిరెడ్డి పనిచేశారు. దీంతో స్థానికంగా ప్రజా సమస్యలను పూర్తి స్థాయిలో తమ పార్టీ అభ్యర్థికి తెలుసునని BRS ప్రచారం చేస్తుంది. ఇక్కడ ప్రాంత గోడును కేంద్రానికి వినిపించేలా తమ పార్టీ అభ్యర్థి కృషి చేస్తారని అంటున్నారు. ఎలాగైనా మెదక్ను పట్టు జారనివ్వద్దని KCR, హరీష్ రావులు సీరియస్గా తీసుకుని గెలుపు కోసం ప్రయత్నిస్తున్నారు.
ఇక బీజేపీ కూడా మెదక్ స్థానాన్ని కైవసం చేసుకోవాలని ప్రణాళిక రచిస్తోంది. ఇక్కడ నుంచి రఘునందన్ రావును రెండోసారి బరిలో దింపింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇక్కడ నుంచి పోటీ చేసి ఓడిపోయిన రఘునందన్ ఆ తర్వాత జరిగిన దుబ్బాక ఉప ఎన్నికల్లో విజయం సాధించారు. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మరోసారి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అయినప్పటికీ నియోజకవర్గం పైన పట్టు, గత పాలన అనుభవం రఘునందన్కు కలిసి వస్తుందని భావించి అధిష్టానం మళ్లీ అవకాశం కల్పించింది. ఇప్పటికే ప్రచారంలో దూసుకుపోతున్నారు రఘునందన్ రావు. దేశంలో మోదీ హవా, రామమందిర నిర్మాణం, ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్ నినాదంతో ప్రజల్లోకి వెళుతున్నారు. గత BRS, ప్రస్తుత Congress పాలన పైన తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. మొత్తంగా మెదక్లో తమ అభ్యర్థులను గెలిపించుకునేందుకు మూడు పార్టీల అగ్రనాయకత్వం తీవ్రంగా శ్రమిస్తోంది. దీంతో ఎప్పుడూ లేని ఉత్కంఠ ఈసారి మెదక్ పార్లమెంట్ పరిధిలో కనిపిస్తోంది. మెదక్ ప్రజలు ఎవరిని ఆదరిస్తారో వేచి చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఆంధ్ర తెలంగాణ పొలిటికల్ అప్డేట్స్ కోసం please subscribe to Meta News.